హల్లెలూయా. దేవుడు మన జీవితంలో చేసేవి కొన్నిసార్లు మనకి ఇబ్బందికరంగా, కష్టంగా అలా అనిపిస్తూ ఉంటాయి. కానీ అది తర్వాత దేవుని ప్లాన్ అని తెలిసినప్పుడు, ఆయన మనల్ని డిజైన్ చేశాడు అని తెలిసినప్పుడు అది మనకి చాలా సంతోషంగా ఉంటుంది. నా లైఫ్లో చాలా జరిగినాయి అలాంటి విషయాలు. అంటే ప్రార్థన చేసిన ప్రతిదానికి దేవుడు ఎస్ చెప్పేస్తాడు అనుకుంటారు కొంతమంది. కాదు, ఆయన ప్రణాళికలోనికి మనల్ని నడిపించడానికి కొన్నిసార్లు మనం బాధపడవలసి ఉంటుంది. కానీ దేవుడు మాత్రం మన చెయ్యి ఏమాత్రం విడిచిపెట్టకుండా మన ప్రతి పరిస్థితిలోని మనతో దేవుడు ఉంటాడు. నేను టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు అసలు నాకు రావడం అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే మనుషులతో మాట్లాడడానికి భయం, లేదంటే ఏమైనా అనేస్తానేమో అని భయం. అలాంటి నన్ను చాలామంది స్టూడెంట్స్కి ఒక ఇన్స్పిరేషన్గా దేవుడు నన్ను నిలబెట్టాడు. అట్ the same time కొన్ని వర్క్షాప్స్లో అటెండ్ అవ్వడానికి దేవుడు సహాయం చేశాడు. కాన్ఫరెన్సెస్, ఆడిట్స్, ఇంకా ఇలా చెప్పుకోవాలంటే టీచింగ్ ఫీల్డ్ అనేది అస్సలు వద్దనుకున్నాను నేను. కానీ దేవుడు నన్ను అందులోనికి నడిపించి, ఆయన ప్రణాళికలో భాగంగా దేవుడు నన్ను నడిపించి అనేక మందిని పరిచయం చేసి, అనేక మంది మైండ్ సెట్స్ ఇలా ఉంటాయా, మనుషులంటే ఇలా ఆలోచిస్తారా, ఇలా చేస్తారా, ఇలా ఉంటుందా ఫీల్డ్ అంటే, ప్రొఫెషనల్గా ఇలా ఉంటారా మనుషులు, వెళ్తే ఎలా కమ్యూనికేట్ అవ్వాలా, ఎవరితో ఎలా మాట్లాడాలో, నన్ను నేను సరి చేసుకోవడానికి, నన్ను నేను మౌల్డ్ చేసుకోవడానికి దేవుడు నాకు సహాయం చేస్తూ వచ్చాడు. ఆయనకి మన జీవితంలో ఆయన చేసిన మేలులకి మనం ఏమిచ్చినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేం. మనందరికీ వచ్చిన పాటే కాబట్టి మీరందరూ కూడా నాతో కలిసి పాడతారని నమ్ముతున్నాను. అందరూ కలిసి నాతో ఆరాధిస్తారా? నాతో పాడడానికి ఎంతమంది ఇష్టంగా ఉన్నారు? హల్లెలూయా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకుంచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింపమదిలో నా కన్నీళ్ళు మిగిలాయయ్యా. ఏ రీతి స్తుతింతును ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును. ఏకాకినైనే దుఃఖార్తిలో ఏ తోడుగానని నాకు, ఏమౌదునో ఎటు పోదునో ఎటు తోచక ఉన్న నన్ను, ఏ భయము నీకేలనుచు అభయంబునిచ్చావయ్యా. ఏ దారి కనబడని వేళ నీ ఒడిలోనే దాచావయ్యా. ఏ రీతి స్తుతింతునో ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతునో నీ ప్రేమ మధురంబును. ఈ మనుష్యులు ఈ వైద్యులు ఎన్నెన్నో చేసిన గాని నా ప్రాణము నా దేహము నీ స్వాధీనం వేగదయ్యా. నా స్వామి నాతోనే ఉంటూ నా కాపరిగా నిలిచావయ్యా. నాకేమి స్పృహ లేని వేళ నీ ఊపిరిని పోసావయ్యా. ఏ రీతి స్తుతింతునో ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతునో నీ ప్రేమ మధురంబును. నీ ప్రేమను నీ పేరును నేనెన్నడూ మరువలేను. నీ కరుణను నీ జాలిని ఏ మనిషిలో చూడలేను. నిజ దైవము నీవే అనుచు నీ వైపేనే చూచానయ్యా. యెహోవా రాఫా నీవనుచు నీ స్వస్థతను ఇచ్చావయ్యా. ఏ రీతి స్తుతింతునో ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును, నీ కృపలన్నీ తలపోసుకొనుచు నీ పాదాలు చేరానయ్యా, నీకు కృతజ్ఞతలు చెల్లింప మదిలో నా కన్నీళ్ళు మిగిలాయయ్యా. ఏ రీతి స్తుతియింతును ఓ యేసునాథా దైవమా, ఏ రీతి వర్ణింతును నీ ప్రేమ మధురంబును.